లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలిజ సింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు షేక్షావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కుడివైపు కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, ఎడమవైపు మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి కంబైన్డ్ జతగా హలో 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 ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పని చేసుకోపో.
ఏమని
లేదు అటుపక్కరా.
ఐదో జత వారి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత రావాలి. మూడో రౌండ్ ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నాయి. కేక
ఇదే బాగా
నూకబోయిన చిన్న వీరయ్య గారి జ్ఞాపకార్థం ఉన్నాయి.
ఇందాక ఎవరు వచ్చారు
కార్యక్రమానికి ఐదో బహుమతిగా పదహైదు వేల రూపాయలు బహుకరిస్తున్న వారి కుమారుడు హరిశంకర్ గారు వారి కూతురు పుట్టిన సందర్భంగా పదహైదు వేల రూపాయలు ఐదో బహుమతిని ఏర్పాటు చేశారు.
అదిగో.
వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానం. అందుకే వాడు పై పందాలు వేస్తారు, దానికి వన్ వన్ పందాన్ని దాటుతున్నాయంటే గ్యాప్ అంటారు, లేదంటే తోలు పొడుసు అంటారు.
లేదులే, ఇద్దాంలే అమ్మాయి, ఇద్దాంలే, తీసుకోండి వందేగా.
కెవ్వు కేక పంతులు. పది గ్రామాలకు పౌరోహితులు బాపనయ్య శ్రీపాడు తొగరశెట్టి వెంకటేశ్వర శర్మ గారు పగ్గాల సారథ్యంలో ఆయన రెండు జతలు వస్తున్నాడు. రోలి మేడం అలగనూరు అయితే ఆవిడైతే ఇక్కడ ఎదురు సిపాట్లు, గుంత సిపాట్లు ఉన్నాయి, పెద్ద సిపాట్లు.
లేవు పసికి లేవు మేకలు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి చెన్నారు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. పంతులు పంతులు పావుసేరు మెంతులు రాముడు. ఆ! కేక హా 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 హా.
ఎవరో కాడికిరా
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పోతున్నావా?
నా మెనతోడు ఎట్ట మాట్లాడుతున్నాడు?
రమణ లోడెత్తావురా తోలేమతానే
అశోకన్న పోతాం తాళం.
పంతులు గోడెత్తా సరే.
అశోకన్న పోతున్నాడు ఇప్పుడు.
ఇది గూని మేనే గాంధీ ఎద్దు ప్రాణం బాగు.
వీడు పోతున్నాడు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. శేక్షావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత రావాలి. ఆహా,
అది పడుతుందన్న ఆయన
వాడు వాడి పైపందెం కోసం పోతాడు.
మన వాళ్ళకి రాదు మోస్తాను.
ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగుతే బ్రేకుల్లో బరిలోకి లెఫ్ట్ రైట్ టాప్ బాటమా కొడక ఎటు నుంచి రేకు కింద ఇంచు కూడా దొరకదు.
కడితే బాగుంది బైక్.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి పంతులు. ఇంతవరకు ముందంజలో ఉన్నాయి. ఇప్పుడే వాతావరణం తుఫాను ప్రభావం తిరుక్కుంది, మందకొడిగా మారింది. ఆహా! కేక! గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత రావాలి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. దప్పికైతే శనగబేల పాయసం కసకస నవలల.
అన్ని వసూలు చేస్తాడు. అడుగు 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 మీ డాడీ మీ డాడీ
ఆహా!
వాసన అడుగు ఎంత కూడా ఎగురుతున్నావు.
అది బాగా వచ్చింది, అది బాగా వచ్చింది. ఇది కూడా నడక చూపుతుంది కన్నుకొని.
మేపుల్లోయా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మళ్ళీ మాట్లాడతారు, మాట్లాడతారు మగోళ్ళు మగవాళ్ళు.
మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి జత బయలుదేరి రావాలా? ఐదో బహుమతి వారు ఆ వారి కూతురు పుట్టిన సందర్భంగా ఈ కార్యక్రమానికి పదహైదు వేల రూపాయలు విరాళాన్ని బహుకరించినటువంటి రైతు లోకనబోయిన చిన్న వీరయ్య గారి జ్ఞాపకార్థం కుమారుడు హరిశంకర్ గారు ఓపులరెడ్డిపల్లి వారు ఎక్కడున్నా వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏమో నిన్ను తిరగమని చెప్పినారా వాళ్ళు?
ఏమిరా?
కేక! ఒయ్యా బాపనయ్యా ఒయ్యా!
ఏం నడుతున్నాయి అయ్యా?
ఏ బాబనే ఫ్రీ మీద వెళ్తుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. మేడా వంశీరెడ్డి గారు బలిజ సింగాయపల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జట్టు పోటీలో ఉన్నాయా? ఆహా!
నోరు తెరవకూడదు ఇది.
కేక!
ఏం గుణగుణ అనవాలనుకున్నా అన్యప్పుడు పసిలో
ఏయ్! పైల పైల హొర హొరే కురుక్షేత్ర యుద్ధమే. ఆ!
అర్థం కాకూడదు వద్దు.
ఒయ్యా బాపునయ్యా!
రోల్ మేడం ఆయన యజమాని.
లైవ్ ఇస్తుంటే లైవ్ కానాలా వినొచ్చు, గట్టి వినొచ్చు.
ఆ! కేక కేమ కేక! హా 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 హా! అబ్బా! చింతామణిలో చిత్ర ఎగిరినట్టుంది పంతులు. చిలకలూరిపేట చిలక అక్కడ ఇక్కడ అట్ల. మీకు సమయం ఐదు నిమిషాలు.
ఎక్కువ పోతుంది.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి.
సంవత్సరాలు
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి బయలుదేరి.
లాగానే లాగానే కురుపు లాగానే.
నాలుగు నిమిషాలు.
కెమెరా మస్తాన్ రమణ లోడెత్తారా టోల్గేట్ బత్తానే పంతులు భారత పంతులు పాశం సల్లైతానే అబ్బ తొక్కినాడు పంతులా.
పోయేవాడినా కానీ అవల పోయి అవల పోయి కాంత కలిసి అక్కడ గ్యాప్ దొరికి సరిపోద్ది.
డీజే పాలమని
వచ్చి రోజు
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి యాభై ఐదు అడుగులు లాగల. మూడు నిమిషాల సమయం పంతులు. వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆ! ఆ! కేక అట్ట వరకు ఇట్ల వరకు పంతులు గలాస్ పాయసం మీ పక్కన ఎడుకులు. సమయం రెండు నిమిషాలు. అబ్బా, ట్వంటీ ట్వంటీ మ్యాచ్, ఆరు బాళ్ళ ఆరు సిక్స్లే. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు కుడివైపు.
ఏర్పడు దానికి సీనియర్ ఎత్తుకొని
అబ్బో, ఐలా పైలా హోరా హోరే హహా.
ఇది అంగాలాంటి నీ అక్క.
పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం ఏక్ మినిట్ కే ఒక్క నిమిషం ఉన్నది.
ముప్పై సెకండ్లు.
ఎంతో పొట్టు పొట్టు ఇది.
ఇరవై,
డబ్బులు వసూలు చేస్తాడు డబ్బులే.
అది ఒకటి గిన్నె గిన్నెడు
పది.
తెలుగు పాట నాడిపోయినా.
అదేం చేద్దాం.
శ్రీ లక్ష్మీ.